హనుమకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలోని ఎఫ్జే గార్డెన్లో విలేకరుల సమావేశం నిర్వహించిన మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి మాట్లాడుతూ 2 రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం స్పందించి రైతులకు సరిపడా యూరియా అందుబాటులోకి తేవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రైతుల పక్షాన పోరాటం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం మాటలకే పరిమితమైంది తప్ప ఆచరణలో పనులు చేయడం లేదని, రైతులకు కావలసిన ఎరువులు అందుబాటులో ఉంచకుండా వారిని కష్టాల పాలు చేస్తుందన్నారు. రాత్రి పగలు తేడా లేకుండా యూరియా కోసం పడిగాపులు కాస్తున్న అన్నదాతల పట్ల చీమ కుట్టినంతైనా స్థానిక ఎమ్మెల్యేకు లేదన్నారు. సొసైటీల దగ్గర రైతులు ఇంత గోస పడుతుంటే ఎమ్మెల్యే ఎక్కడికి పోయారని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎవడు ఇవ్వాలో ఎట్లా తెచ్చుకోవాలని ఆలోచన చేసి మరి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఎన్నో రకాల ప్రయత్నం చేస్తే అప్పుడు కూడా వాళ్ళు ఇయ్యను అంటే ఇద్దరు మంత్రులను పంపించి కూర్చోబెట్టి యూరియా కొరత లేకుండా చేసింది వాస్తవం కాదు. ఒకసారి మనం ఆలోచించాలి. అదే 2015 నుంచి 2023 వరకు ఒక్క రోజు కూడా, ఒక్క సంవత్సరం కూడా యూరియా కొరత అనేది కానీ, ఫర్టిలైజర్ కొరత అనేది కానీ ఏది కూడా లేకుండా బఫర్ స్టాక్ పెట్టింది వాస్తవం కాదు. మరి మనం పైసలు పెట్టి కొనేది అంటే ప్రభుత్వం మీద ఏమైనా భారం పడే యూరియా ఇది? నిజంగా ప్రభుత్వం పైసలు లేవు పైసలు లేవు అని బదనాం చేస్తున్నావు కదా, పైసలు పెట్టి కొనేదా యూరియా ఏమన్నా? నువ్వు తెచ్చి ఇక్కడ పెడితే రైతులు డబ్బులు కట్టి తీసుకుపోతారు. అక్కడ కూడా మనం డబ్బులు కట్టేది లేదు. ఈ ప్రభుత్వం ఒక లేఖ ఇస్తుంది, యూరియా వస్తుంది, మనం ఇమ్మీడియట్గా డబ్బులు కట్టుకుంటాను, యూరియా తీసుకుంటాం. దీనికి నీకు ఎందుకు ఇంత కష్టమవుతుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇలా రైతులు ఎంత గోసంటి, ఎంత అరగరవరం అంటున్నారు. నిన్న పరకాల కూడా రోడ్డు మీద ఎక్కింది. ఇలా ఈ ప్రాంత వాసులు అందరూ కూడా చూడడం జరిగింది. యూరియా ఇవ్వడం అని లేని ఆలోచన లేని ముఖ్యమంత్రి మళ్ళీ యూరియా స్టాక్ ఉన్నది అంటాడు. మా బీఆర్ఎస్లు రెచ్చగొట్టి బీజేపీలు రెచ్చగొట్టి పంపుతానంటాడు. రెచ్చగొడితే వచ్చి ఇలా ఇవాళ మేము ఎవరైనా వచ్చినామా రోడ్డు మీద? ఇవాళ రెచ్చగొట్టి అంటే ఎంతమంది వస్తారో చూద్దు. మరి మేము రెచ్చగొట్టదలుచుకుంటే ఊళ్ళ ఊళ్ళు వచ్చి పరకాలు చేస్తాయి. ఇక్కడ కాదు పక్క మండలాలు కూడా వచ్చే పరిస్థితి ఉన్నది ఇలా పరకాల.